హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. కేదార్ ఆలోచిస్తూ అలా ఉంటే ఇక అప్పుడే దాత్రి లేచి, ఏంటి హలో మిస్టర్ మిస్టర్ కేదార్ నీతోనే మాట్లాడుతున్నాను అనగానే, ఏంటి దాత్రి ఏంటి అని చెప్పి కేదార్ అంటాడు. ఏంటి అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది దాత్రి. అప్పుడు కేదార్ చెప్తాడు, జరిగేదేది నాకు నచ్చడం లేదు దాత్రి అనగానే, ఏంటి ఏమైంది, నానమ్మగారు మన పెళ్లి గురించి చెప్పేస్తారని భయపడుతున్నావా అని చెప్పి దాత్రి అంటూ ఉంటే అప్పుడు కేదార్, కాదు నాకు కోపం వస్తుంది దాత్రి, నా మీద నాకే కోపం వస్తుంది, నా కష్టాలకి కన్నీళ్ళకి నాకు సహాయం చేస్తుంది నా స్నేహితురాలు అని చెప్పి అనుకున్నాను, కానీ నా కష్టాల వల్ల నిన్ను ఇంత కష్టం పెడతానని చెప్పి నీకు ఇన్ని కష్టాలు వస్తాయని చెప్పి నేను అసలు ఊహించలేదు అని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. అసలు నిన్ను ఎవరైనా ఒక మాట అన్నా, నిన్ను ఏదన్నా తక్కువ చేసి మాట్లాడినా నేను చూస్తూ ఉండలేను, అలాంటిది ఇప్పుడు ఈ కష్టాలు అవమానాలు అన్నీ నా వల్లే అని చెప్పి ఇక ఇవన్నీ చూస్తూ నా మీద నాకే నా మీద కోపం పెరిగిపోతుంది అని చెప్పి కేదార్ అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, చూడు కేదార్ అలా ఎప్పుడు అనుకోకు, నీ కష్టం తీర్చడంలో నాకు సంతోషం ఉంది, అసలు ఎంత కష్టం వచ్చినా నాకు నువ్వు నీకు నేను ఉన్నానన్న భరోసా ఉంది చూడు, అది చాలదా, అయినా నీ బాధ ఏంటో నాకు అర్థమైంది, ఇందాక నీ ప్లేట్లో నేను తిన్నాననే కదా అనగానే అవును అని కేదార్ అంటాడు. అప్పుడు దాత్రి, చూడు నాకు అదేమీ ఇబ్బందిగా అనిపించదు, ఇదే కాదు నీ కోసం నా ప్రాణాలు ఇవ్వాలన్నా కూడా నేను వెనకాడను, నీ కుటుంబానికి దగ్గర చేయడమే నా ధ్యేయం అని చెప్పి చెప్తూ ఉంటుంది దాత్రి. ఇక దాత్రి కేదార్ చేపట్టుకొని ఇలా చెప్తూ ఉంటుంది, నీ అవమానం నీ కన్నీళ్ళు నేను చూశాను కదా కేదార్, నీకు నీ వాళ్ళని నీ కుటుంబాన్ని నీకు దగ్గర చేసేదాకా నేను వదిలిపెట్టను, నిన్ను నీ తోడుగానే ఉంటాను అని చెప్పి దాత్రి మాటిస్తుంది కేదార్కి. ఆ తర్వాత కేదార్ అంటాడు, ఆ దేవుడు మన దగ్గర నుంచి ఒకటి తీసుకుంటే మరొక దాన్నిచ్చి బ్యాలెన్స్ చేస్తాడు, అలాగే నా జీవితంలో తీసుకున్న ప్రతి సంతోషాన్ని కూడా ఆ దేవుడు నిన్నిచ్చి నాకు బ్యాలెన్స్ చేశాడు Dhatri, thank you Dhatri, thank you for everything అని చెప్పి కేదార్ అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, చూడు కేదార్ నీ మనసులో ఏమైనా ఉంటే నాతో మాట్లాడు, ఎప్పుడైనా సరే నీ మనసులో ఉన్నది పంచుకుంటే నాతోని నీకు భారంగా అంత ఉండదు, సరేనా అని చెప్పి ఇక దాత్రి నిద్రపోతుంది. ఆ తర్వాత ఇక కేదార్ దాత్రిని చూస్తూ నిద్రపోతాడు. మరోపక్క ఇక కేదార్ దాత్రి నిద్రపోతారు కదా, ఇక అర్ధరాత్రి కాచి అలాగే ఇటు నిషి వైజయంతి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నిషి చెప్తూ ఉంటుంది, కాచి నువ్వు మాత్రం ఏమీ భయపడకు, వెళ్ళి తన మంగళసూత్రం కట్ చేసేసేయి అనగానే ఏమో నాకు భయంగా ఉంది వదినా అని చెప్పి చెప్తూ ఉంటే ఏమీ భయపడకు, జస్ట్ నువ్వు సౌండ్ చేయకు, వాళ్ళు మెలకు రాకుండా చూసుకో, అంతే, నీ పని పూర్తి చేసుకొని రా అని చెప్పి చెప్పంగానే సరే అయితే అని చెప్పి ఇక కాచి కత్తిరి పట్టుకొని వెళ్తుందనమాట. మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూడంగానే ఏంటి వీళ్ళేంటి, అటు ఆయనేమో బెడ్ మీద పడుకున్నాడు, ఈ దాత్రి ఏమో కింద పడుకుంది, బయటికేమో అందరి ముందు ప్రేమ నటిస్తూ ఉంటారు, ఇక్కడ రూమ్లో ఏమో వీళ్ళ సంగతి ఇదా, అయినా మొగుడు పిల్లల మధ్యలో ప్రేమ ఉండాలి కానీ ఇలా దూరం కాదు, సర్లే రేపొద్దున తేలిపోతుందిగా వీళ్ళ సంగతి అని చెప్పి ఇక మెల్లగా దాత్రి దగ్గర కూర్చొని తాళి కట్ చేయబోతూ ఉంటుందన్నమాట. ఇక దాత్రికి కొంచెం కొంచెంగా మెలకువచ్చి అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఇటుపక్క కేదార్ బెడ్ మీద కూడా కదులుతూ ఉంటే మధ్య మధ్యలో చాలా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఎక్కడ వీళ్ళకి మెలకు వస్తుందో, ఎక్కడ తన్ని చూసేస్తారో అని చెప్పి కాచి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మొత్తానికి కట్ చేద్దామనే టైంలో ఇక కాచి చేయి మీద చేయి వేస్తుందన్నమాట దాత్రి. ఇక గుండె అయినంత పని అయిపోతుంది కాచికి. ఇక మెల్లగా దాత్రి చేయి తీసేసుకొని ఇక మెల్లగా మొత్తానికైతే మంగళసూత్రం అయితే కట్ చేసేస్తుంది అనమాట. ఇక తీసేసి ఆ మంగళసూత్రం తన చేతులు తీసుకొని ఇక రేపు తెలుస్తుంది మీ సంగతి అని చెప్పి మంగళసూత్రం అక్కడే పక్కన పెట్టేసేసి ఇక మొత్తానికి రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఏంటి కట్ చేసావా లేదా అని చెప్పి నిషి వైజయంతి అడుగుతూ ఉంటారనమాట కాచిని. మొత్తానికి సక్సెస్ఫుల్గా కట్ చేసేసాను అనగానే ఇక నిషి సరే అయితే ఇప్పటికైతే ఏం తెలియనట్టు ఉందాము, రేపు పొద్దున్న దాకా ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళి పడుకుందాము, రేపు పొద్దున్న వాళ్ళ సంగతి తెలుద్దాము అని చెప్పి ఇక వెళ్ళిపోతారు. ఇక వైజయంతి అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు వీళ్ళిద్దరిని ఇంట్లో నుంచి ఎలా పంపించాలా అని చెప్పి తెగ ఆలోచించాను. ఇక వీళ్ళిద్దరే మంచి ఛాన్స్ ఇచ్చారు, ఈ ఛాన్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వదులుకోను, బాగా వాడుకొని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను అని చెప్పి వైజయంతి మనసులో అనుకుంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే దాత్రి లేచి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. ఇక బెడ్ మీద కేదార్ ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక దాత్రికి సడన్గా కింద నుంచి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇక నిషి దేవుడి గదిలో దేవుడి పాట పాడుతూ ఉంటుందన్నమాట. ఇక భయంకరమైన సౌండ్స్ వినిపిస్తూ ఏంటి ఏమైంది అని చెప్పి గబగబా దాత్రి కిందకు వస్తుంది. ఇక కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఇల్లు అంత తగలపడిపోతుందా ఏంటి అని చెప్పి బామ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఒసే వైజయంతి ఎక్కడున్నావే, ఇల్లు తగలపడుతుందేమో, త్వరగా నన్ను ఇక్కడి నుంచి బయటపడేయండి అని చెప్పి బామ్మ అంటూ ఉంటుందన్నమాట. లోపల వైజయంతి ఏంటి నిజంగానే ఇల్లు తగలపడిపోతుందా, ఈ పొగంతా ఏంటి అని చెప్పి ఇక కౌశికి అందరూ చూస్తూ ఉంటారు. ఇలా దాత్రి కూడా ఇల్లంతా చూస్తూ ఉంటుంది. మెయిన్ డోర్ అంతా ఓపెన్ చేస్తుంది. కంగారు పడకండి, ఇల్లేం తగలబడట్లేదు, ఇదంతా తను ఎవరో ధూపం వేసినట్టున్నారు ఇల్లంతా అని చెప్పి దాత్రి అంటూ ఉంటే కంగారు పడకండి నేనే ఇల్లంతా ధూపం వేశాను అని చెప్పి నిషి దేవుడి గదిలోంచి వస్తుంది. ఇక అప్పుడు కౌశికి ఏంటి ఇందాక భయంకరమైన సౌండ్ వినిపించాయి నువ్వేనా అనగానే ఆ నేనే దేవుడి దగ్గర పాటలు పాడాను అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ ఓస్ని ఇంతకీ దేవుడు ఉన్నాడా పోయాడా, అయినా దేవుడి దగ్గర పాట పాడడం అంటే ఇలాగా భయపెట్టడం ఇలాంటి సౌండ్స్ చేయడమా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది నిషి. ఇక కాచి కూడా అంటుంది, అయినా అలవాటు లేని పనులు ఎందుకు నిషి నీకు, అయినా ఇలా పూజ అంటే భయపెట్టడమా అనగానే ఏంటి అందరూ నన్ను కామెంట్ చేస్తున్నారు అని చెప్పి నిషి అంటూ ఉంటే నీకు ఇంత లేటుగా అర్థమైందా అని చెప్పి కాచి అంటుంది. ఆ తర్వాత ఇక నిషి అంటుంది, అయినా సామ్రాజ్య నానమ్మ చెప్పింది ఇవాళ మంచి రోజు, పొద్దున లేచి దేవుడికి పూజ చేసుకొని తాళికి బొట్టు కుంకుమ పెట్టుకుంటే మంచిదని, అందుకే నేను లేచి పూజ చేశాను అని చెప్పి నిషి అంటుంది. నిషి అలా చెప్పగానే ఇక వైజయంతికి అర్థమవుతుందన్నమాట, ఓకే నిషి బాగానే ఇక దాత్రి మెడలో ఉన్న తాళి లేదు అని చెప్పి ఇక అందరికీ తెలిసేలాగా చేయడానికి ఇదంతా ప్లాన్ చేసినట్టుంది, నా కోడలు మామూలుది కాదు అని చెప్పి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఇటుపక్క బామ్మ కూడా పోన్లే నీ కోడలు మంచిదే భలే తెలివిగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల నిషి సరే ఇక అందరూ స్నానం చేసేసారు కదా అందరికీ కుంకుమ ఇస్తాను తాళికి పెట్టుకోండి అని చెప్పి ఇక అందరికీ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇక కౌశికి ఇవ్వకుండా ఇక బామ్మకి అటు వైజయంతికి ఇలా ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న సుధాకర్ అంటాడు, ఏంటమ్మా నిషి మా కౌశికి ఎందుకు ఇవ్వలేదు అనగానే అయినా భర్తకి ఏమైపోతుందో అన్న భయం కానీ ప్రేమ కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఏం లేవు కదా, ఇక ఎప్పుడు తెగిపోతుందో ఉంటుందో లేదో ఆ బంధానికి ఇక తను వాల్యూ ఏమిస్తుంది, అందుకే తనకి కుంకుమ ఇవ్వలేదు అని చెప్పి నిషి అంటూ ఉంటే ఇక అప్పుడు కేదార్ అంటాడు. బంధం ఉండాలో నిలవాలో ఆ దేవుడు చూసుకుంటాడు, మనం కాదు అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక దాత్రి నిషి దగ్గర హారతి ఫలం తీసుకొని, ఒక మనిషి బాగుండాలి అని అనుకోవడానికి ప్రేమే ఉండాల్సిన అవసరం లేదు వదిన, మంచి మనసు ఉంటే చాలు, పర్లేదు అని చెప్పి ఇక కుంకుమ దాత్రి తీసుకు కౌశికి పెడుతుంది. ఆ తర్వాత ఇక నిషి మనసులో అనుకుంటుంది, ఒసే జగదాత్రి నీ పొగరు ఎలా అణచాలో నాకు బాగా తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత ఇక జగదాత్రి దగ్గర నుంచి హారతి ఫలం తీసుకొని, జగదాత్రి నువ్వు కూడా తీసుకో, కుంకుమ తీసుకో, నీ తాళికి పెట్టుకో అని చెప్పి ఇవ్వబోతూ, అవును నా తాళిది అని చెప్పి జగదాత్రి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి కేదార్ అంటూ ఉంటే, నా తాళి కనిపించట్లేదు అనగానే ఇక్కడెక్కడో పడి ఉంటుంది చూడండి, బయటికి ఏమైనా వెళ్ళావా అని చెప్పి అక్కడ సుధాకర్ అడుగుతూ ఉంటే, లేదు మావయ్య అసలు నైట్ కూడా నా మెడలోనే ఉంది, పొద్దున ఎటు వెళ్ళిందో నేను బయటికి కూడా వెళ్ళలేదు, ఇక్కడెక్కడో ఉండుంటుంది వెతుకుదాము అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు కాచి నీ రూమ్లో నేను చూస్తాను అని చెప్పి గబగబా దాత్రి రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళి తాళి తీసుకొస్తుంది. మీ రూమ్లోనే ఉంది, కాతే తాళి పెరిగిపోయింది అని చెప్పి కాచి అన్నంతో అలా ఎలా అని చెప్పి ఇక తాళిని చూస్తూ ఉంటుంది. ఎవరో కట్ చేశారన్నట్టుగా చూస్తూ ఉంటుంది అనమాట జగదాత్రి. ఇక నిషి బామ్మ వైజయంతి, అయ్యయ్యో ఎంత అపచారం, ఈరోజు ఇలా జరిగిందేంటి అనగానే అప్పుడు దాత్రి, బామ్మగారు ఏదైనా పూజ ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మేము చేస్తాము, మేము దోషం పోగొట్టుకుంటాము అనగానే, అది దోషం పోగొట్టే ఉంది కానీ అది మీరు చేస్తారో చేయరో అనగానే, పర్లేదు మేము చేస్తాము చెప్పండి అని చెప్పి కేదార్ దాత్రి అంటూ ఉంటే, ఒక నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పి దేవుడి గదిలోకి వెళ్ళి ఒక బామ్మ ఒక పసుపు కొమ్ముకి దారం కట్టి పసుపు తాడు తీసుకొస్తుందనమాట. ఇదిగో అబ్బి ఈ తాళి ఈ అమ్మి మెడలో కట్టేసి దోషం పోతుంది అనగానే ఇక కేదార్ షాక్ అవుతాడు, అటు దాత్రి కూడా షాక్ అవుతుంది. ఇక నీ ఇప్పుడు మీ బండారం బయటపడుతుంది అని చెప్పి వైజయంతి నిషి అనుకుంటారు. ఇటు కౌశికి కూడా ఏముంది కేదార్ ఎందుకు అలా చూస్తున్నావు, కట్టేది నీ భార్యకే కదా కట్టు అని చెప్పి అంటుంది. ఇక నిషి అయిపోయింది వీళ్ళ పని అయిపోయింది, ఇక తాళి కట్టలేడు, బాగా తెలిసిపోతుంది మనకి, ఈజీగా ఇంట్లో నుంచి గెంటేయచ్చు అని చెప్పి అనుకుంటారు. ఇక నిషి అంటుంది, ఇదిగో కాచి వాళ్ళ పెళ్ళప్పుడు సరిగ్గా ఫోటోలు లేవు కానీ నువ్వు ఫోటో తీ అని చెప్పి అనగానే ఇక కాచి ఫోటో తీసుకోవడానికి ఇక రెడీగా ఉంటుందన్నమాట మొబైల్లో ఫొటోస్ తీయడానికి. ఇటు కేదారేమో కట్టాలా వద్దా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. కట్టండి కట్టండి అన్నట్టుగా, మా ఇంటికి కూడా మంచిది కాదు, తాళి పెరిగిపోయింది కదా కట్టండి అని చెప్పి వైజయంతి అన్నంతోని ఇక వెనకాల జుట్టు చూసుకుంటుందన్నమాట దాత్రి. ఇక జుట్టు కొంచెం లూజ్గా ఉంది కదా, ఒకవేళ కేదార్ ఒక ముడి వేసినా లేదంటే ఊరికే అలా పెట్టినా కూడా వీళ్ళకి కనిపించదు కదా అని చెప్పి ఇక దాత్రి ఆ ఐడియాతోని పర్లేదు కేదార్ ఆల్రెడీ నా మెడలో కట్టావు కదా కట్టు అని చెప్పి అంటుంది. ఇక కేదార్కి సైకిల్ చేస్తుంది. ఇక కేదార్ మెడలో కడుతున్నట్టుగా యాక్షన్ చేస్తాడు. ఇక కేదార్ కడుతూ ఉంటే అటు వైజయంతి నిషి ఇటు కాచి ఇటు అందరూ షాక్ అవుతారు, బామ్మ అందరూ షాక్ అవుతారు.